Secretariat ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద జెన్కోలో ఉద్యోగం పొందిన ఏఈలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఈ నెల తొమ్మిదిన న్యూ ఎనర్జీ పాలసీ ప్రకటన చేయనున్నామని తెలిపారు. మిగులు విద్యుత్తుతో దేశానికి ఆదర్శంగా తెలంగాణ నిలుస్తుందన్నారు. రెండు వేల ముప్పై నాటికి ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తికి ప్రణాళికలు తయారు చేస్తుంది ప్రజాప్రభుత్వం అని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో కరెంట్ లేకుండా పోతుందని సోషల్ మీడియాలో బీఆర్ఎస్ చేసిన అసత్య ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు.
ప్రపంచంలో తెలంగాణ కూడా రాష్ట్రం ముందు వరుసలో ఉంది అని చెప్పే విధంగా సర్ప్లస్ పవర్ అందించే విధంగా దాదాపు ఇరవై వేల మెగావాట్లు పవర్ని ఈ రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా అందుబాటులో తీసుకొని రావటం కోసం ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో న్యూ ఎనర్జీ పాలసీ, పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఎనర్జీ పాలసీ లేదు. అసలు ఎనర్జీ పాలసీ లేకపోబట్టి అసలు కొత్త ప్రాజెక్టులు ఏమీ రాలేదు. రెన్యూవబుల్ ఎనర్జీలో అసలు ఎవరు రాలేదు. ఇక్కడ దేశంలో అనేక రాష్ట్రాల్లో ముందుకు పోతా ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించి ఎవరు రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఇక్కడ ఎనర్జీ పాలసీ లేదు, అందుకోసం ఎవరు ముందుకు రాలేకపోయారు. అంటే వెంటనే ఎనర్జీ పాలసీ పైన దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ రకంగా తీసుకున్నారో స్టడీ చేయటమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి వచ్చినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటి సమాచారాన్ని సక్రమంగా స్టడీ చేసి వాటన్నింటినీ పొందుపరిచి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా న్యూ ఎనర్జీ పాలసీ కోసం మనం నాలుగో తారీఖున జరిగినటువంటి క్యాబినెట్లో దాన్ని పెట్టి క్యాబినెట్ యొక్క తీర్మానంతో న్యూ ఎనర్జీ పాలసీని రేపు పొద్దున తొమ్మిదో తారీఖు నాడు ప్రకటించబోతా ఉన్నాం. కొత్త న్యూ ఎనర్జీ పాలసీ తెలంగాణ రాష్ట్రం. ఈ న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున మనం ఈ రాష్ట్రంలో కావాల్సినంత పెట్టుబడులు.
రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రులలో క్లినికల్ ఎస్టాబ్లిష్ యాక్ట్ను సమర్థవంతంగా అమలు చేయాలని మంత్రి దామోదర రాజనరసింహారావు సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఎన్సిడి క్లినిక్స్లలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేలా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్లు బాధ్యత తీసుకొని విజయవంతంగా నడిపించాలన్నారు. జిల్లా స్థాయిలో డిఎంహెచ్ఓ, డీసీహెచ్ఎస్, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్లు ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేలా సమన్వయంతో పనిచేయాలన్నారు.
మా కార్పొరేషన్ వారు, మా ఎంపీ గారు సుమారు ఒక అర్ధ గంట ఏ రకంగా వ్యవస్థ పనిచేస్తున్నది, ఈ డ్రగ్స్ కొరత అనేది ఏర్పడ్డది. కంప్లైంట్ రాకూడదు, మా పేమెంట్స్ అవుతలేవు, జరుగుతలేవు. ఆ కంప్లైంట్స్ డ్రగ్సే కానీ, ఆరోగ్యశ్రీయే కానీ, సివిల్ వర్క్సే కానీ, నిమ్సే కానీ, లేదా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ చెప్పేసి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. నాకు అర్థమైంది ఏంటంటే, గతంలో పది సిఎంఎస్లు, తర్వాత పన్నెండు సిఎంఎస్లు, ఆ తర్వాత ముప్పై మూడు సిఎంఎస్లు ఏర్పాటు చేశాము ఈరోజు రాష్ట్రంలో. రెండు వేల పంతొమ్మిదో ఇరవైలోనో పద్దెనిమిది తర్వాతనో కొత్త జిల్లాలు ఎప్పుడు ఏర్పడ్డాయి? Consisted of.
పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బషీర్బాగ్లో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం బోను దుర్గా నరేష్ అధ్యక్షతన జరిగిన సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా బోను దుర్గా నరేష్ను నియమించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకొని వెళ్లి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు బీసీ పక్షాన నిలబడి బీసీ బిల్లు పెట్టిస్తే చరిత్రలో నిలుస్తారని అభిప్రాయపడ్డారు.
బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగలేదు. ఈరోజు బీసీలకు అన్ని రంగాల్లో, రాజకీయ రంగాన్ని చూసినట్టయితే మొన్న మేము మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు పోయి ఓ రిప్రజెంటేషన్ ఇచ్చాం. రాజకీయ రంగంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రంగంలో, న్యాయ రంగంలో కూడా, పారిశ్రామిక రంగంలో అన్యాయం జరుగుతుందని చెప్పారు. అప్పుడు ఆయన నాచప్పనని ఒక కమిటీ చేశాడు. చేసి ఎట్లెట్లా అన్యాయం జరుగుతుందని లెక్కలు తీశారు. మీకు అందరికీ తెలిస్తేనే, మనకి ఎట్లా అన్యాయం జరిగిందో తెలిస్తేనే మీరు రేపు ఉద్యమ స్ఫూర్తి మీ లోపల వస్తుందని ఈ విషయాన్ని చెప్తున్నా. రాజకీయ రంగంలో స్వతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు లెక్కలు తీశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు పద్నాలుగు శాతం ఉన్నారు. అంటే యాభై ఆరు శాతం జనాభా ఉంటే మనం పద్నాలుగు శాతం ఉంటే ఏ విధంగా న్యాయం జరుగుతుందని చెప్పి నిలదీశాం. ఉద్యోగాల లెక్కలు తీశారు. అదే రోజు తీస్తే తొమ్మిది శాతం, అంటే యాభై ఆరు శాతం జనాభా ఉంటే తొమ్మిది శాతం ఉద్యోగులు ఉంటే ఎట్లా న్యాయం? ఇది ఎట్లా ప్రజాస్వామ్యం? అంతే కదా. ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగుల లెక్కలు తీస్తే మూడు శాతం. ఈ ఈ మొన్న మొన్న మీరు పార్లమెంటు లెక్కలు తీస్తే నేను అడిగినా, మీరు అందరు చూశారు.
Ayyappa నామస్మరణతో కొల్లూరు గ్రామ పరిసరాలు మార్మోగిపోయాయి. స్థానిక కౌన్సిలర్ మయూరి రాజుగౌడ్ ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపో పూజ అంగరంగ వైభవంగా జరిగింది. వివిధ దేవతామూర్తులు వేషధారణలతో, తీరొక్క పూల అలంకరణతో, కేరళ డప్పు, కళాకారుల నృత్యాలు, అయ్యప్ప భజన పాటలతో అత్యంత సుందరంగా ఏర్పాటు చేసిన మండపం శరణం అయ్యప్ప నామస్మరణంతో మార్మోగిపోయింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, మైనంపల్లి హనుమంతరావు, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, జిన్నారం మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, స్థానిక నాయకులు, ఆశేష భక్తజనం సందోహం తరలివచ్చారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కారులో మంటలు అంటుకోవడంతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. ఘట్కేసర్ సమీపంలోని గన్పూర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్ సర్వీస్ రోడ్పై ఎర్టిగా కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు. మంటల్లో మృతి చెందిన వ్యక్తిని నారపల్లికి చెందిన శ్రీరామ్గా గుర్తించారు. శ్రీరామ్ హోల్సేల్ సైకిల్ షాప్ నిర్వహిస్తాడని స్థానికులు తెలిపారు. మంటల్లో మృతి చెందిన అమ్మాయి వివరాలు తెలియాల్సి ఉంది. గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy, G H M C zonal commissioner Ravi కిరణ్తో కలిసి తార్నక డివిజన్లోని మల్టీపర్పస్ హాల్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మల్టీపర్పస్ హాల్ పనులు నాణ్యత పూర్తి చేసే గడువుపై సమీక్ష నిర్వహించారు. అనంతరం ప్రొఫెసర్ జయశంకర్ స్టేడియంలో నిర్మాణంలో ఉన్న స్విమ్మింగ్ పూల్ను కూడా తనిఖీ చేసి పనులు పురోగతిపై ఆరా తీశారు. పనులు నాణ్యతగా మరియు సమయానికి పూర్తి చేయాలంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. నగర ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ పేర్కొన్నారు.
ఇది ఇది ఒక ట్వంటీ సిక్స్త్ జనవరి అనుకుంటున్నాం. అయితే ఆ రోజు ఓపెనింగ్ చేస్తాం, లేదు అంటే ఇంకొక పది రోజుల్లో. అంటే ఇక్కడ కొంచెం చిన్న వేరే రోడ్డు ఇంకొకటి చేయాలనే ఆలోచన ఉంది. దానికోసం కూడా మేము అందరితోని ఆఫీసర్స్తో కూడా మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని చూడాలని చెప్పి ఈరోజు మా సికింద్రాబాద్ సర్కిల్ మా జ- Secunderabad zone circle zonal officer Z C గారు, అలా ఈఈ గారు, డీసీ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చి సమస్యలన్నీ తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా రోడ్లు కానివ్వండి, ఇంకెక్కడన్నా నాలా ప్రాబ్లమ్స్, పార్కుల ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మేము అన్నీ కంప్లీట్ చేయాలని మాకు గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది. మీకు ఎంత ఫండ్ కావాలన్నా తీసుకోండి, ఆ ఫండ్తో మీ ఏరియాలో ఉన్న ప- పనులన్నీ చేసుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిహెచ్ఎంసీ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ విధంగా పనులన్నీ కంప్లీట్ చేసుకుందామనే ఆలోచనతో ఒక మూడు సంవత్సరాల నుంచి ఆగి ఉన్న పనుల్ని కూడా, పెండింగ్ ఉన్న పనుల్ని కూడా అన్నిటినీ కూడా ఆ, తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము
ఎలాగైనా తనను ఇబ్బంది పెట్టాలనేదే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ కార్యాలయానికి విచారణకు వెళ్లి వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. డివర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ డ్రామా అంతా జరుగుతోందని ఆరోపించారు. తాను లాయర్లు తెచ్చుకుంటే వాళ్ళకెందుకంత భయమని ప్రశ్నించారు. ఒక తమ వెంట లాయర్లు లేకపోతే తాను ఇవ్వని స్టేట్మెంట్ను ఇచ్చినట్టుగా లీకులిస్తారని సంచలన ఆరోపణలు చేశారు. పోలీసులపై తనకు నమ్మకం లేదని, అందుకే తన వెంట విచారణకు లాయర్లను అనుమతించాలని ఏసీబీ అధికారులను కోరానని కేటీఆర్ అన్నారు.
అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను. కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది. హైకోర్టు మీద ఉన్న గౌరవంతో, చట్టాల మీద ఉన్న గౌరవంతో, రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను. వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు. మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంట పెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను. లేదు అని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా. కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి.
మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ వస్తున్నట్టుగా?
బ్రదర్, వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరమే లేదు. హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున. ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది ఏమి లేదు. చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. దీనికి మేము భయపడం, బాధపడం. రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది. మీరు ఎన్ని డ్రామాలు చేసినా మాకు ఇంకో సమాచారం కూడా ఉంది. నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నారు. పర్వాలేదు, ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం.
రైట్స్కి వెళ్తున్నారా?
కేసులు ఎన్ని పెట్టినా, మీడియా మేనేజ్మెంట్, పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా, ఎన్ని డ్రామాలు చేసినా, నా లాయర్లుంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే, నాతో పాటు లాయర్లుంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడతాయి. ఎందుకంటే మా పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియాకు లీక్ చేశారు. అట్లా కాకుండా.
నా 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 రైట్స్ నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి.
పాడి కౌశిక్ రెడ్డికి నోటీసులు జారీ చేశారనే నేపథ్యంలో కౌశిక్ రెడ్డి తనకు మద్దతుగా హుజూరాబాద్కు చెందిన పంతొమ్మిది మంది బీఆర్ఎస్ నాయకులను తీసుకొచ్చారు. గచ్చిబౌలిలోని రియో ఓయో హోటల్లో బస చేసిన నాయకులను అదుపులోకి తీసుకొని కొల్లూరు పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. హుజూరాబాద్ నియోజకవర్గం చెందిన పంతొమ్మిది మంది బీఆర్ఎస్ నాయకులు కొల్లూరు పోలీసు అదుపులో ఉన్నారు.
వాళ్ళం కాదు, మా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిన వాళ్ళం కాదు, కనీసం రోడ్ల మీద నిలబడేవాళ్ళం కాదు. అరే అదే చేస్తారు. ఇది ప్రజాపాలన కాదు, ఇది కంప్లీట్ రాక్షస పాలన. పోలీసు మొత్తం పోలీసు దౌర్జన్యంతో నడిపిస్తాను. ఇది ఇంతకుముందు కూడా ప్రీవియస్ రాజకీయాలలో కూడా ఉన్నాం కదా, ఈ ఈ విధంగా ఎప్పుడు కూడా చేయలేదు, రాలేదు. పూర్తిగా దౌర్జన్యాలు చేసి సార్. ఇక్కడ రూమ్ వాళ్ళు అక్కడికి బాత్రూమ్ అయిన వాళ్ళని, టవాల్ మీద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాడిని తలుపులు దాన్ని మేము దొంగలం కాదు, మేము దొంగలం కాదు, నక్సలైట్లం కాదు, మేము చదువుకున్న వాళ్ళం, ఇంత సోషల్ అవేర్నెస్ ఉన్న వాళ్ళం. మా మాలాంటి వాళ్ళం పట్టుకొచ్చి స్టేషన్లలో బంధించి.
పేద ప్రజలకై కోటి రూపాయల ఖర్చుతో ఎంసీహెచ్ కాలనీలో నూతన డయాలసిస్ సెంటర్ను అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ప్రారంభించారు. పేద ప్రజల డయాలసిస్తో ఎంతో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించి ఈ సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఒక్క రోజులో ఇరవై మంది పేషెంట్స్కు ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందని, అలాగే ఒక ఐరన్ ఇంజెక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. పేద ప్రజలు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకున్నా ఇక్కడకు వచ్చి మెరుగైన వైద్యాన్ని అందుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
అంబర్పేట్ అర్బన్ హెల్త్ సెంటర్లో ఈరోజు ఒక కోటి రూపాయల ఖర్చుతో తెలంగాణ ప్రభుత్వము డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడము చాలా శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. దీనికోసం ఒక సంవత్సరం నుంచి మంత్రివర్యులతోటి మరియు హై లెవెల్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి అంబర్పేటలో ఇప్పటి వరకు చాలామంది పేషెంట్లు ఉన్నా కూడా, బీదవాళ్ళు ఉన్నా కూడా డయాలసిస్ కోసము ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి వాళ్ళు చాలా ఆర్థికమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళని చూసి ఈ మన కాన్స్టిట్యున్సీలో తప్పకుండా ఒక డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయాలనే దృక్పథంతో.
బీసీ కాలేజ్ హాస్టల్స్కు సొంత భవనాలు కేటాయించాలని, యూనివర్సిటీలో పీజీ తదితర కోర్సులు చదువుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు స్కీమ్ పునరుద్ధరించాలని, ఫీజు బకాయిలు చెల్లించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ విద్యార్థుల రాష్ట్ర మహాసభను బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు, బీసీ సంఘాల నాయకులు నీల వెంకటేష్, గజ్జ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తమ్ముళ్ళు తమ్ముళ్ళు అందరూ ఇక్కడ ఈరోజు అందుకోసం పీజీలు పీజీలు మీరు అందరూ చదివితే
హాస్టళ్లకు సొంత భవనాలు అన్ని సౌకర్యాలతో నిర్మించాలని, ఫీజులు రీఎంబర్స్మెంట్లను విడుదల చేయాలని, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలన్నారు. బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లను పెంచాలని డిమాండ్ చేశారు. డిమాండ్లను నెరవేర్చని పక్షంలో ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విద్యార్థులతో, బీసీ సంఘాలతో కలిసి ఉద్యమాన్నిస్తానని హెచ్చరించారు.
అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. మరి రోజు డెబ్బై ఏడవ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు సంక్షేమ హాస్టళ్లకి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. ఈరోజు కలెక్టర్ కలెక్టరేట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతా ఉన్నారు, సెక్రటరియట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఫ్లైఓవర్లు కడతా ఉన్నారు, స్కై ఓవర్లు కడతా ఉన్నారు. మరి ఈరోజు మూసి సుందరీకరణకు కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. కానీ భావ భారతదేశ పౌరులైన మా విద్యార్థులు చదువుకునే సంక్షేమ హాస్టల్కి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం, మూసి సుందరీకరణకి లక్షా వేల కోట్లు కేటాయిస్తున్నారు. మీరు ప్రభుత్వం రాకముందుకు మీరు ఏం చెప్పారు? విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటాం అని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గద్దెలెక్కిన తర్వాత విద్యార్థులను గాలికి వదిలేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. సంక్షేమ హాస్టల్స్ లో రూముకి ఒక నలుగురు ఉండాల్సిన దగ్గర ముప్పై నుంచి నలభై మంది ఒకటే రూమ్లు ఉన్నారు. వాళ్ళకి అంటువ్యాధులు వస్తా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, తక్షణమే మా సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనాలు కూడా నిర్మించాలి.
ఫుల్ మెస్ ఛార్జీలు మంజూరు చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ గురుకులాలకు, బీసీ కాలేజ్ హాస్టల్.
బీజేపీ నేత రమేష్ బిధూరి వ్యాఖ్యలను ఖండించారు రాష్ట్ర మహిళా అభివృద్ధి చైర్పర్సన్ బండ్రు శోభారాణి. ఈ వ్యాఖ్యలను గమనిస్తే మహిళలపై తనకు ఎంత విఘ్నత ఉందో తెలుస్తుందన్నారు. రమేష్ బిధూరిపై బీజేపీ చర్యలు తీసుకోవాలని, ఆయనను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
ప్రియాంక గాంధీ పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రమేష్ బిధూరి వ్యాఖ్యలు చూసినట్టయితే ఇది భారతీయ జనతా పార్టీ వ్యాఖ్యలుగా పరిగణించాల్సి వస్తుంది. మహిళల పట్ల వారికి ఉన్నటువంటి విజ్ఞతను ప్రదర్శిస్తా ఉన్నారు. మహిళలంటే గౌరవం లేని పార్టీగా భారతీయ జనతా పార్టీ ప్రవర్తిస్తుంది అనే విధంగా ఇవాళ రమేష్ బిధూరి వ్యాఖ్యలు ఉన్నాయి. అందుకే భారతీయ జనతా పార్టీ వెంటనే రమేష్ బిధూరి పట్ల చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రమేష్ బిధూరిని వెంటనే భారతీయ జనతా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలి. లేని పక్షంలో ప్రియాంక గాంధీ పట్ల చేసినటువంటి వ్యాఖ్యలను వారి భారతీయ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కించపరిచే వ్యాఖ్యలుగా మేము పరిగణిస్తాం. ఎందుకంటే ఇవాళ ప్రియాంక గాంధీ గారి మీద మాట్లాడినటువంటి వ్యాఖ్యలు వాళ్లకు ఉన్నటువంటి విజ్ఞతను ప్రదర్శ తెలియజేస్తా ఉన్నాయి. మహిళలంటే వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం ఎంతో తెలియజేస్తా ఉన్నాయి. పొద్దున లేస్తే భారత్ మాతాకి జై అని మాట్లాడుతున్న మీరు ఇవాళ మహిళల్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేర్చడం అనేది ఇది మంచి పద్ధతి.
కూకట్పల్లి జేఎన్టీయూ యూనివర్సిటీలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని యూనివర్సిటీ క్యాలెండర్ డైరీని ఆవిష్కరించారు university incharge vice chancellor Balakrishna Reddy. యూనివర్సిటీలో విద్యార్థుల భవిష్యత్తు లక్ష్యంగా ముందుకు వెళ్తామని, విద్యా బోధనలో నూతన సంస్కరణలు తీసుకొని వస్తామని అన్నారు. సమస్యల పరిష్కారానికి నూతన వై సైట్ను ప్రారంభించామని, ఎటువంటి సమస్యలున్నా దానిలో నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చని బాలకృష్ణారెడ్డి సూచించారు. తాను ఇన్ఛార్జి ఈసీగా పదవి బాధ్యతలు చేపట్టి నెల రోజులు పూర్తి కావస్తున్న వేళ అన్ని విధాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారన్నారు.
ఈరోజు ఒక మేము వెబ్సైట్ కూడా స్టార్ట్ చేసాము. ఏంటిదంటే అది administration at the door steps of the needy. అడ్మిని ఇప్పుడు మన పెన్షన్స్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు అది ఆన్లైన్ పోర్టల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇవేంటంటే అడ్మినిస్ట్రేషన్లో వీలైనంత వరకు మన వాళ్ళను ఇవాళ పెన్షనర్స్ ఎంతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదా, వాళ్ళు మన దగ్గరకు రాకుండా మనం ఆన్లైన్ పోర్టల్ ద్వారానే వాళ్ళ ఇష్యూస్ రిజాల్వ్ చేసుకునే వెసులుబాటు, ఆ రకంగా మిగతా అడ్మినిస్ట్రేషన్ కూడా చేయడం కొరకే ఇక్కడ ఉంది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్లు నేను ఛార్జ్ తీసుకొని రేపైతే వన్ మంత్ కాబోతున్నది. చాలా అంటే వన్ మంత్ అనేది చాలా తక్కువ టైం, బట్ కొన్ని మంచి డిసిషన్స్ తీసుకోవడం జరిగింది. నేను చెప్పాను కదా, హాస్టల్స్ విజిట్ చేయడము, స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ చూడడము, కొన్ని న్యూ సెంటర్స్ ప్రపోజ్ చేసుకోవడము, తర్వాత మీకు తెలుసు క్లీన్ అండ్ గ్రీన్ it's మంచి ఇనిషియేటివ్. ఇప్పుడు అదేంటంటే ఒక రెగ్యులర్గా.
భారతీయ జనతా పార్టీ మల్కాజిగిరి డివిజన్ సమావేశం శివపురి కాలనీలోని కార్పొరేటర్ శ్రవణ్ ఆఫీస్లో జరిగింది. ఈ సమావేశంలో నూతన పోలింగ్ బూత్ కమిటీలే నియామకం, క్రియాశీలక సభ్యత్వం, నూతన డివిజన్ కార్యవర్గంపై చర్చ జరిగింది. పార్టీ బలోపేతానికి ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ డివిజన్ అధ్యక్షులు సోమా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శులు పవన్, సాయి పటేల్, సీనియర్ నాయకులు రాంబాబు, మురళీగౌడ్, నందు యాదవ్, సునీల్ యాదవ్, జయకృష్ణ, శివానంద్, రాజు, రవి, సంతోష్, ధర్మతేజ తదితరులు పాల్గొన్నారు.
ఓయూజేఏసీ, టీఎస్జేఏసీ నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు O U J A C chairperson Kothapalli Tirupati. Hyderabad university arts కళాశాల వద్ద రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం హాజరై క్యాలెండర్ను విడుదల చేశారు. ప్రతి సంవత్సరం ఓయూ జేఏసీ, టీఎస్ జేఏసీ క్యాలెండర్ను ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించడం ఆనవాయితీగా ఉందని కొత్తపల్లి తిరుపతి అన్నారు. ఓయూ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు తమ గమ్యస్థానాన్ని చేరుకొని తల్లిదండ్రుల ఆశలు నిలబెట్టాలని ఆశిస్తున్నారు.
క్యాలెండర్ను మన arts college principal professor Kasim sir చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఇయరు చేసినట్టుగానే ఈ ఇయరు కొంచెము అందులో క్యాలెండర్లో అన్ని మన ఉస్మానియా సిటీ డిపార్ట్మెంట్లు యాడ్ అయ్యేటట్టుగా ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉస్మానియా సిటీ వచ్చిన విద్యార్థులకు ఒక మన ఓయూజేఎస్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఏ ఏదైతే ఉస్మానియా సిటీకి ఏ లక్ష్యం పెట్టుకొని మీరు వచ్చిరో, ఉస్మానియా సిటీకి మీ తల్లిదండ్రులు పంపించిరో, దానికి లక్ష్యము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆ లక్ష్యము చేరే విధంగా మీరు అందరూ కృషి చేసి లక్ష్యాన్ని చేరుకోవాలని, దానికి ఓయూజేఎస్ పూర్తి సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము మన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తుంది. సంవత్సరం కాలంలో దాదాపుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది.
పిల్లల అలవాట్లు, ఆరోగ్యంపై తల్లిదండ్రులు దృష్టి సాధించాలని ప్రముఖ టెన్నిస్ క్రీడాకారిణి sania mirza అన్నారు. సీసా స్పేస్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. మొబైల్ ఫోన్, ట్యాబ్, ఐపాడ్లకు పిల్లలు అతుక్కుపోతున్నారు. అన్నం తినే సమయంలోనూ చేతిలో డివైస్ లేకపోతే ముద్ద దిగడం లేదు. ఒక తల్లిగా నేను బాధితురాలనే. పిల్లలకు ఆరోగ్యం, ప్రశాంతవంతమైన వాతావరణంలో చదువు అనేది ముఖ్యం. అందుకు స్పేస్లో భాగస్వామి కావాలని నిర్ణయించుకున్నానని ఆమె పేర్కొన్నారు. చిన్నారులకు సరైన దిశానిర్దేశం చేసినప్పుడే అద్భుతమైన భవిష్యత్తును అందుకుంటున్నారు. ఆటలు, ఆరోగ్యం కోసం కుటుంబ సభ్యులతో వచ్చి ఉండేలా ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయని సీసా స్పేస్ కోఫౌండర్ కొనిదెల శ్రీజ పేర్కొన్నారు. స్వాతి గునుపాటి ఏడాది వయసున్న పిల్లల నుంచి టీనేజర్ల వరకు అవకాశం కల్పిస్తామన్నారు.
And we had to really look for places to actually get fitness. We had to look for places which really helped us in holistic ways also, but not just that, but also just to teach the kids how to be healthy and really create a great foundation. And I think that's what we're trying to do with Seesaw. And when Swati came with this idea to me, it was something that really struck a chord, because I have a six-year-old as well, and be healthy and still work on their fitness. And I think that's something that we are trying to achieve over here. You know, obviously we can grow in so many ways and we have so many ideas and we don't want to get into that right now, but the right space for kids and for parents Um, not just to come and spend a couple of hours, but actually to leave here learning something and really changing and making a change in their lives, and for the better, because really the growth starts when you're four, five, three, not when you're fifteen, sixteen, you know, and we talk about kids becoming overweight, and then all of a sudden we're like all worried, like what is happening, like we need to put them on a diet. But if we start the foundation this early, and that's what we're trying to do with Seesaw Spaces. So for me, um, these three things are very important. Um, being a woman, being a mother, and doing it with friends. So there was no way I could say no to something like this.